కాళేశ్వరం లేకున్నా రికార్డు స్థాయిలో వరి, ఇది తెలంగాణ రైతుల ఘనత. సీఎం రేవంత్ రెడ్డి. బీఆర్ఎస్ ఇన్నేళ్ల తప్పుడు తప్పుడు ప్రచారము పటాపంచలయ్యిందని ఇక్కడ చెప్పేసిండు. అబ్బాయి వాయబ్బా, ఈ దెబ్బకు బద్మాషి వాళ్ళు ఏం మాట్లాడేది? ఈ కొంతమంది యూట్యూబ్ ఛానల్ వెధవలు ప్యాడీ వానికి ప్యాడీ ప్యాడీ వాని మాట చూస్తే ప్యాడీ ఇంత పెరిగింది, ఎట్లా పెరిగింది, ఎట్లా పెరిగిందిరా సన్నాసులారా, ఒడ్లు వండియొద్దని చెప్పి ధర్నాలు చేసి ధర్నా చౌకులు తెరిచి ఈ సన్నాసులు. కాళేశ్వరము ఇలా పని చేయకున్నా, కాళేశ్వరం నుంచి నీళ్లు రాకుండా రికార్డు స్థాయిలో ఒడ్లు ఎలా వండి, దానికి ఆన్సర్ చెప్పండి, దానికి ఆన్సర్ చెప్పండి అంటున్నా. అంటే అబద్ధాల అబద్ధాల లంగా మాటలకు ఎగబడ్డటువంటి యూట్యూబ్ ఛానళ్ళ వెధవలు బీఆర్ఎస్ దోపిడీ వాళ్ళ కన్నా పది ఆకులు ఎక్కువ చదివిరు. నోరు తెరిస్తే ఒక పుచ్చంకాయ కన్నా అధ్వానం. ఇప్పుడు ఇలా ఒక రెండు సంవత్సరాల ఇలా టైటిల్ చూడండి, ఈ గాడిదలు ఈ ఈ భోషడికలు పెట్టిన ఒక్క టైటిల్ కూడా ఒక్క టైటిల్ కూడా అది నిజం కాదు, ఒక్క టైటిల్ కూడా నిజం కాదు అంటున్నా. పులి వచ్చే, పులి లేచే, పులి వండే, పులి విజృంభించే నాయకుడు వస్తున్నాడు, లేస్తున్నాడు, వచ్చే వచ్చే ఇదే ఇక. లేదంటే రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి పదవి వాయ్, రేవంత్ రెడ్డికి మోసమాయ్, రేవంత్ రెడ్డికి పదవి కూలిపోతుంది, రేవంత్ నుండి అదే అవుతుంది అంటే వాయమ్మ ఏమవుతుందో, ఏమైతుంది, తిక్క గొర్రెలు ఉంటాయిగా, వాయమ్మ ఏమవుతుందో. నేను ఒకటేసారి చెప్పిన, ఎవరు అవునన్నా కాదన్నా ముఖ్యమంత్రి మార్పు అనేది ఈ రాష్ట్రంలో జరగదు. చాలా ఎఫెక్టివ్గా పోతా ఉన్నాడు, ఎవరు ఊహించని రీతిలో వెళ్ళిపోతా ఉన్నాడు ఆయన. అంతకన్నా పర్ఫార్మెన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చే వాళ్ళు ఇక ఉన్నారని నేను అనుకోవట్లేదు. మీరు దానికి ఆశపడి ఇక తమ్మునేళ్ళు కాదు, తమ్మునేళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. దానికి ఆశపడి మీరు ఏందో చేయనికపోతే అది మీ కర్మనే భావిస్తా ఉన్నా. కాళేశ్వరం కన్నా రికార్డు స్థాయిలో వరి ఇక అయిపోయా, కాళేశ్వరం లేకుండా రికార్డు స్థాయిలో వరి. ఇక నువ్వు తలకాయ ఎడబెట్టుకుంటావో, కేసీఆర్ ఎడబెట్టుకుంటాడో, ఆ కాళేశ్వరం కట్టిన సన్నాసులు ఎడబెట్టుకుంటారో, వాళ్ళ నమ్ముకున్న యూట్యూబ్ ఛానల్ లుచ్చలు ఏడ తలకాయ పెట్టుకుంటారో పెట్టుకోరు, కాళ్ళలు ఇరికించుకోరు తలకాయ. లేకుంటే పోయి ఏడవాడుతున్నదో పోయి తీసుకురా పోర్రా. ఇప్పుడు పదేళ్ళుగా కాళేశ్వరం కాడికి ఓనియలే కదా, ఎవరిని ఓనియలే కదా, ఫ్రీగా పోయి చూసిరా పోరి, ఏడ నీళ్ళు వాడుతున్నారు చూపిరు. ప్యాడీ శంకర్ గాడు ఇటు ప్యాడీ ఏందో రాసేది, ప్యాడీ యాభై వేల టన్నులు, మెట్రిక్ టన్నులు, మూడు లక్షల టన్నులు రాసేదాడు ప్యాడీ. వెదవన్నర వెదవలు నిజంగా. ఇది తెలంగాణ రైతుల ఘనత. సీఎం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ ఇన్నేళ్ళు తప్పుడు ప్రచారము పటాపంచలైందని చెప్పింది. కాళేశ్వరం వచ్చిన కాళేశ్వరం లేదు, నీళ్ళు ఎట్లా వచ్చినాయి, పంట ఎట్లవన్నీ ఎట్లొచ్చినాయి ప్యాడీ? వాయబ్బా, అరే ఒక అబద్ధాన్ని కూడా బద్మాషిగాళ్ళు ఇంత పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంటే సిగ్గుదప్పిన వాళ్ళు మనం ఎట్లా చూస్తామో నాకు అర్థం కాలే. నేను నిజంగా ఎవరిని చూస్తారు? ఒక వెద ఇప్పుడు మనుషులు రోడ్డు మీద సాధారణంగా మామూలు ఉన్నామనుకో, మామూలుగా ఏతులు పడకుండా ఉన్నామనుకో ఎవడు చూడడు, బట్టలు ఇడిచిపోతుంటే అందరు చూస్తారు. ఈ గాడిద కొడుకులు అట్లే ఉన్నది, బట్టలు ఇడిచిన వాళ్ళకన్నా అధ్వానం వాళ్ళు. కాబట్టే వాళ్ళు బట్టలు ఇడిచే కార్యక్రమంలో తమ్మునేళ్ళు ఉంటాయి. ఆ తమ్మునేళ్ళను చూసి ఏమో అనుకుంటారు, కానీ ఒక్కటన్నా సమాజానికి ఉపయోగపడే లంగా మాటలు, జూటే మాటలు, బద్మాష్ మాటలు, ఇవన్నీ ప్రజలను కనికట్టులేక ఏదో మేము పీకుడు గాళ్ళం అన్నట్టు మాట్లాడుకుంటూ తమ్మునేళ్ళు పెట్టి ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తారు. ఇంత డోకేబాజీ లంగగాలను లుచ్చగాలను పెట్టుకున్నటువంటి యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్న బీఆర్ఎస్ ఉంటుందా? ఇదే బోషిడికలు ఇంతకు మొదలు పనిచేసారు. వీళ్ళని నమ్ముకొని ఈ విజయరెడ్డిని, ఈ శంకర్ గారిని, ఇంకోటిని ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు అవారగాలు, వీళ్ళని పెట్టుకొని నమ్ముకొని ఎన్నికలకు పోతే బొక్క బోర్ల పడ్డది. ఎంపీ ఎలక్షన్లు తొమ్మిది వస్తాయన్నారు, కుప్పకూలిపోయింది. మళ్ళీ కింద పడ్డ పై చేయి మాదే అంటారు ఈ బద్మాషిగాళ్ళు. ఇలాంటి లంగగాళ్ళను పెట్టిన ఏమంటే ప్రజలు ఏమనుకుంటారు అంటే మమ్మల్ని చూస్తారు, మా వ్యా మా వ్యూస్ వస్తున్నాయి కాబట్టి, మా ఛానల్ చూస్తారు కాబట్టి మాకు ప్రాధాన్యత పెడుతున్నారు. అట్లా పెరగదు. నేను ఏం చెప్తాను, ఇంతకు ముందు చెప్పిన, బట్టలు ఇప్పుకొని పోతే ప్రజలు చూస్తారు, సాధారణంగా ఉంటే ప్రజలు చూడరు. మీ మీ బద్మాషి మాటలు చూసి కాకరించి ఊంచుతురు తప్ప మిమ్మల్ని ఎవరు దేక్తలేడు. మీకు వ్యూస్ వచ్చినంత మాత్రాన ఇప్పుడు ఏదైనా తప్పుడు వార్తనే వ్యూస్ ఎక్కువ ఉంటాయి. మీకన్నా ఆ అఘోరి నయం, అఘోరి వ్యూస్ మీకన్నా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. అఘోరి వచ్చి ఎన్నో ఎందరో యూట్యూబ్, ఇప్పుడు అఘోరి రాష్ట్రంలో కనబడి యూట్యూబ్ ఛానల్ ఒక ఒక పంటగా మారిపోయింది ఆమె. ఇప్పుడు ఇప్పుడు అఘోరి ఉంది. అఘోరి విషయము లంగా విషయాలు నా ఛానల్ ఉండవు. అబద్ధాలు కానీ లంగా విషయాలు కానీ ఇప్పుడు అఘోరి ఉంది. ఏవిఎం ఛానల్ అఘోరి లాంటివి మనకు వ్యూస్ కోసం వచ్చే పని చేయను నేను. అఘోరీలు ఎవడైనా కింద పడితే, ఎవడైనా డ్యాన్స్ చేస్తే, ఎవడైనా చేస్తే ఏది పడితే అది సొమ్ము చేసుకునే వ్యక్తిని కాను నేను. ఏది సమాజానికి అవసరమో, ఏది అవసరం కాకూడదో ఒక జ్ఞానవంతమైన సమాజాన్ని తయారు చేయడం కోసం మనకు తెలిసిన విషయాలు చెప్పడం కోసం పెట్టుకున్నాను నేను. కానీ బట్టలు ఇప్పిన వాళ్ళు ఫోటోలు తీసి ఇంట్లో పెడితే చూసుడు కాదు. వ్యూస్ వచ్చింది ఇంపార్టెంట్ కాదు, తప్పుడు తమ్మునేళ్ళు పెట్టింది ఇంపార్టెంట్ కాదు. విలువలతో కూడినటువంటి విధానం ఉండాలి. ప్రజలతోనే, ప్రజలకు మనం చెప్పింది చూడకపోయినా చూసిన పది మందికైనా ఎస్ వీడు కరెక్ట్ మాట్లాడిండ్రా అన్నట్టు ఉండాలి. ఏది పడితే అది మాట్లాడుతూ పిచ్చి కూతలు కూస్తూ అబద్ధాలు చేస్తూ అఘోరి లాంటి వ్యవస్థలను తీసుకొచ్చి అందులో పెట్టి దాన్ని వ్యూస్ పెంచుకొని అన్ని ఛానళ్ళు వేసుకున్నాయి. నేనేలే అఘోరి ఫోటో, అఘోరి యొక్క వ్యూస్ అయ్యని ఏకైక ఛానల్ ఈ తెలుగు రాష్ట్రాల్లో నేను మాత్రమే, గుర్తుపెట్టుకోండి. ఎందుకే లేదు అఘోరీలు అఘోరి ఇప్పుడు అఘోరి అంటే ఎవరు? ప్రజలకు దూరంగా అడు ప్రజలకు దూరంగా ఒక సపరేట్ ప్రాంతంలో ఉండాలి. ప్రజలలోకి వస్తే ఎట్లయితుంది అది? ఎవరు ఎవరి పని వాళ్ళది అంటున్నా, ఎవరి పని వాళ్ళు చేయాలి. అంతర్గ్రహవాసులు అంతర్గ్రహంలో ఉండాలి, ఎక్కడోళ్ళు అక్కడ ఉంటేనే విలువ. ఈ సమాజంలో వాళ్ళు వచ్చి ఏమో చేయడానికి పోతే ఎట్లా? అలాంటిది మనం చూపెట్టుడేంది, మనం సొమ్ము చేసుకోవడం ఏంది?
మనం సభ్య సమాజానికి ఏం నేర్పిస్తున్నాం? ఏం నేర్పిస్తున్నాం? బట్టలు ఇడిచి తిరిగితే వ్యూస్ వస్తాయని నేర్పిస్తున్నాం. అది కాదు మన క్యారెక్టర్. ఇది వరి పంట గురించి ఇక వీళ్ళకి అర్థమై ఉంటుంది సగం అప్పటికే దెబ్బ.